మీరు ముందు ప్రయత్నించండి, అవ్వకపోతే మళ్ళీ వెనక్కి పంపించండి.
ఇది సొసైటీ కదా? అవును. వేసారు, చేపలు వేసారు వాళ్ళు.
దా ఇట్లా.
చెక్కు తేడా పడింది. వెంకటేశ్వర అది మారినేని అయితే మమ్మీ నేను పడింది. ఆధార్ కార్డులో ఏముంది? మారినేది.
స్టాప్ చేస్తారు మా వాళ్ళు, పెట్టరు.
ఓకే సార్, కొంచెం వెనక్కి.
సరిపోయింది.
Okay sir.
ఇక్కడ చూడండి అన్న.
Okay sir.
అన్న, ఇటు తిరుగు అన్న.
Okay sir.
23,000 ఇచ్చారమ్మా చంద్రబాబు నాయుడు.
Okay sir. Okay sir.
రైట్ మా దగ్గర రా, ఇట్రా మా దగ్గర.
Okay sir.
71,000 ఇచ్చాడు. 20,000.
ఓకే.
ఓ, వరుణ్ నీ పేరా? నా పేరు మార్చాడేమనుకున్నా నేను.
ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు 55 లక్షలు. ఇప్పటివరకు మా నియోజకవర్గంలో సుమారుగా 1245 మందికి 9,70,00,000 రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఇది చరిత్రలో ఇంతకుముందు ఎప్పుడు ఇంత పెద్ద మొత్తంలో మనం వైద్య ఖర్చు పెట్టిన దానికి తిరిగి ఇచ్చినటువంటి చరిత్ర లేదు. ఇది ముఖ్యమంత్రి గారి యొక్క దార్శనికతకు నిదర్శనం. ఎందుకంటే వైద్యం కోసం పేదల అప్పుల పాలు కాకూడదనే లక్ష్యంతో వారు చేస్తున్నారు. తొందరలోనే 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వం ప్రతి కుటుంబానికి హెల్త్ ఇన్సూరెన్స్ చేయబోతా ఉంది. దీని ద్వారా వైద్యం కోసం ఎవరు కూడా ఖర్చు పెట్టకూడదనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. సంజీవని పథకం ద్వారా ప్రతి ఒక్కళ్ళ రికార్డ్స్ కూడా ట్రాక్ చేసి వారికి ఏ డాక్టర్ పోవాలి, ఎంత చేయాలి, మరి ఏ మేరకు వైద్య ఖర్చులు అవసరం అనేది కూడా నిర్ధారణ చేసే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. మా ప్రభుత్వం వైద్య రంగంలో ప్రజల వైద్య ఆరోగ్యం కోసం పెద్దపీట వేస్తున్నా కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.